Hello friends, welcome to Devanshika stories world. ఇప్పుడు మీరు వినబోతుంది వరూధిని పరిణయం స్టోరీలోని డెబ్బై ఆరో భాగం. కానీ వరూధిని ఇవ్వకుండా ముందు నన్ను తిననివ్వండి అని తనే మొత్తం తినాలి అనుకుని రోటీ తుంచాలనుకుని, కానీ గార్డెన్లో వర్క్ చేయటం వలన కొంచెం నీరసంగా ఉండటంతో తన వల్ల కాక దీనంగా పార్థు వైపు చూసింది. పార్థు అయోమయంగా మొహం పెట్టి, చాలా నీరసంగా ఉన్నట్టున్నావు వరు, అందుకే రోటీ కూడా తుంచలేకపోతూ పోతున్నావు, నేను పెడతాను ఇవ్వు, అలానే నీకు పెడుతూ నేను తింటాను అని అనగానే వరూధిని నో అంటూ గట్టిగా అరిచి, పార్థు గారు నా వంట అంటే మీకు ఇష్టం కదా, నేను చేసింది తిని ప్రశాంతంగా నిద్రపోండి, నేను ఇది తింటాను, అయినా మీరు ఇది తినకూడదు పార్థు గారు, ఇది మొత్తం నా కోసం చేసింది అంటూ పార్థు చేతిలో ప్లేట్ లాక్కొని వెళ్ళి సిజర్ తీసుకురండి అని చెప్పి పార్థు అయోమయంగానే సిజర్ తీసుకురాగానే రోటీని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఆ ముక్కలని చిన్నగా కర్రీలో డిప్ చేసి కష్టంగా మింగుతూ ఉంది వరూధిని. పెదవుల మీద చిరునవ్వు చెదరనివ్వకుండా. పార్థు మాత్రం చెంపల కింద చేతులు పెట్టుకుని ప్రేమగా వరూధిని వైపే చూస్తూ ఉన్నాడు. వరూధినికి తను చేసిన వంట నచ్చిందని ఫిక్స్ అయ్యి వరూధిని కూడా పార్థు వైపు అప్పుడప్పుడు చూస్తూనే కష్టంగా రోటీ మింగుతూ ఉన్నది. కాస్త పార్థు సడన్గా వరూధిని నోట్లో పెట్టుకోపోతున్న పీస్ని వరూధిని చేతితోనే తన నోట్లో పెట్టుకోవటం ఆలస్యం, తూ అంటూ ఆ పీస్ విసిరేసి కారం కారం అంటూ ఎగురుతూ వరూధిని మిగిల్చిన సగం వాటర్ తాగేసి ఇంకా తింటున్న వరూధిని చేతిలో ప్లేట్ లాగే లాగేసి, ఏం చేస్తున్నావు నువ్వు, పిచ్చి పట్టిందా నీకు అంటూ అరుస్తూ ఉంటే వరూధిని పార్థు చేతిలో ప్లేట్ లాక్కుంటూ, కాదు ప్రేమ ఎక్కువైంది, మొదటిసారి మీరు నా కోసం వంట చేశారు పార్థు గారు, నాకు చాలా నచ్చింది, మీకు నచ్చకపోతే అది నా తప్పు కాదు కదా, మీరు తినకండి, నేను మీకోసం చేశాను అంటూ మంటని భరిస్తూ తింటున్న వరూధిని చూస్తుంటే పార్థుకి విసుగు పీక్స్లోకి చేరి ప్లేట్ విసిరేసి మరి, ఇదేమీ సినిమా కాదు సీరియల్ కాదు వరు, భర్త భర్త మొదటిసారి వంట చేశాడు కాబట్టి భార్య ఎంతో ప్రేమగా తినటం it's real life. నువ్వు నా దగ్గర తిక్క తిక్క వేషాలు వేయకు, ఇప్పటి వరకు తిన్నది అరగటానికి నీకు చాలా టైం తీసుకుంటుంది, ఉండు నేను ఇప్పుడే తీసుకువస్తాను, నువ్వు వాటర్ తాగు అంటూ పరుగున బయటికి వెళ్ళి ఐదు నిమిషాల్లో తిరిగి వచ్చి ఆ పట్టు అంటూ తను తీసుకువచ్చిన ఐస్ క్రీం వరూధిని నోట్లో పెడుతూ, ఇంకొకసారి ఇలా చేయకు వరు, నాకు నచ్చదు. నచ్చకపోతే నచ్చలేదని చెప్పు. నేను చెప్పటం లేదా? అలానే నువ్వు కూడా. భర్త చేశాడు భార్య మెచ్చుకోవాలి అని ఇక్కడ ఏ లాలో రాసిలేదు కాబట్టి పిచ్చి పిచ్చి ప్రయత్నాలు చేయకు. ఇప్పుడు నీకు కడుపులో మంట తగ్గకపోతే మోషన్స్ పట్టుకుంటాయి, ఆ విషయమైనా తెలుసా? దెబ్బతినేది నీ ఆరోగ్యం, నీతో పాటు నా ఆరోగ్యం కూడా అని అరుస్తూనే తను తెచ్చిన three cups of ice cream మొత్తం తనకే పెట్టేసి, ఇప్పుడు బెటర్ ఫీల్ అవుతుందా, ఇంకా కడుపులో మంటగా ఉందా అని అడిగితే వరూధిని లేదు అన్నట్టు తల ఊపి, కానీ నాకు మీరు చేసిన వంట తినాలని ఉంది పార్థు గారు, నాకు నచ్చింది అని అనగానే పార్థు చిరాగ్గా, ఈ సెంటిమెంటల్ డైలాగ్స్ ఆపు, వీటికే నాకు చిరాకు వచ్చేది. చూడు, లైఫ్ అనేది ఎక్కువగా ప్రాక్టికల్గా ఉండాలి కానీ ఎమోషనల్గా ఉండకూడదు. ఇలా ఎమోషనల్ ఫూల్ అని నేను అస్సలు ఊహించలేదు వరు నువ్వు. పద పడుకుందు, చేసిన ఘనకార్యాలు చాలు కానీ అని అన్ని డోర్స్ క్లోజ్ చేసి ఇద్దరు బెడ్ బెడ్రూమ్లోకి వెళ్ళాక పార్థు వరూధినిని తన గుండెల మీద పడుకోబెట్టుకొని రెండు నిమిషాలకు ఒకసారి బాగానే ఉన్నావు కదా, బాగానే ఉన్నావు కదా అని అడుగుతూ తన కడుపు మీద చేయి పెట్టి నిమురుతూ ఉంటే వరూధిని పార్థు ప్రేమకి మురిసిపోతూనే తనకి మంటగా ఉందని చెప్తే పార్థు ఎక్కడ హర్ట్ అవుతాడో అని తన బాధని దాచేసింది. ఇంతలో సడన్గా వరూధిని కడుపులో గడబిడ స్టార్ట్ అవ్వటంతో పార్థు దగ్గర నుంచి పరుగున వాష్రూంలోకి వెళ్ళి పది నిమిషాల తర్వాత తిరిగి వచ్చేసరికి పార్థు సీరియస్గా మొహం పెట్టుకొని ఒక చేతిలో మజ్జిగ గ్లాస్, మరొక చేతిలో మోషన్ ట్యాబ్లెట్ చూపిస్తూ, ఇవి వేసుకో నువ్వు బెటర్ ఫీల్ అవుతావు అని అరిచి తన చేత బలవంతంగా బింగించి మళ్ళీ తన గుండెల మీదకి చేర్చుకున్నాక, ఇంకొకసారి ఇలా చేయకు వరు, అర్థమైందా? అండ్ ఇంకొక మూడు రోజుల్లో మనం హైదరాబాద్ వెళ్తున్నాము, అక్కడి నుంచి మరో రెండు రోజుల్లో అమెరికా వెళ్ళిపోతాము, ఆ తర్వాత తిరిగి ఇక్కడికి ఎప్పటికి వస్తామో చెప్పలేను కాబట్టి రెడీగా ఉండు, అండ్ అప్పటి వరకైనా ఆరోగ్యంగా ఉండు, ఇలాంటి ఎక్స్పెరిమెంట్లు చేసి మన జర్నీని డిలే చేయకు, ఇప్పటికే చాలా రోజులు వేస్ట్ చేశాము, ఇక వేస్ట్ చెయ్యాలని నాకు అనిపించటం లేదు అని సీరియస్గా చెప్పి వరూధినికి కొంచెం బెటర్ ఫీల్ రావటంతో పార్థు చెప్పాడు. ఇక వరూధిని పార్థు మాటలు వింటూనే నిద్రపోయింది. వరూధిని నిద్రపోయాక పార్థు తన చెంప మీద చేయి పెట్టి, ఇంత పిచ్చేంటే నీకు నేనంటే? ఏంటో రోజు రోజుకి నీ పిచ్చి చూస్తుంటే భయం వేస్తుంది, ఎక్కడ ఈ పిచ్చి ముదిరి నిజంగానే నన్ను పిచ్చోణ్ణి చేస్తావేమో నీ ప్రేమతో అని అని చిరునవ్వుతో అనుకుంటూనే వరూధిని గుండెల్లో తలపెట్టి నిద్రపోయాడు. తర్వాత రోజు నుంచి రెగ్యులర్గా వరూధిని స్కూల్కి వెళ్తూ ఉంటే పార్థు మిగిలిన పనులు చూసుకుంటూ కంప్లీట్ చేసి సక్సెస్ఫుల్గా ప్రెసిడెంట్ కొడుకుని మాత్రం బయటికి తీసుకువచ్చి గట్టిగా వార్నింగ్ ఇచ్చాడు. ఇంకొకసారి ఏ అమ్మాయి వైపు చూడకూడదు, చూస్తే ఈసారి నిన్ను తప్పించటం కాదు నేనే ఏకంగా లేపేస్తాను అని భయపెట్టి పాలేరు కూతురికి అప్పగించాడు. ఆ అమ్మాయి కూడా అతన్ని ఎక్కడికక్కడ తొక్కేస్తూ నోరు లేపకుండా చూసుకుంది రెండు రోజుల్లోనే. ఇక సూర్యనారాయణ గారిని ప్రెసిడెంట్గా ఉండటానికి ఒప్పించి దానికి కావలసిన ఫార్మాలిటీస్ అన్నీ కంప్లీట్ చేసి ఊరి మొత్తం ఒకేసారి సూర్యనారాయణ గారిని ప్రెసిడెంట్గా ఎన్నుకున్నామని వాళ్ళ ద్వారా కూడా చెప్పించాక సక్సెస్ఫుల్గా ఆయన్ని ప్రెసిడెంట్ చేసి మరో మూడు రోజుల్లో అనుకున్నట్టుగా అన్ని పనులు కంప్లీట్ చేశాక ఆ ఊరికి కొత్త టీచర్ని అపాయింట్ చేయించాడు పార్థు వరూధిని ప్లేస్లో. దానితో పాటే డాక్టర్ని కూడా అవైలబుల్గా ఉండేలా చేశాడు. ఆ ఊరిలో ఉండే ప్రభుత్వ ఆసుపత్రిలో మంచి డాక్టర్స్ ఉండాలని పిటిషన్ పెట్టించి మరి. ఇక వాటర్ కన్స్ వాటర్ ట్యాంక్ కన్స్ట్రక్షన్, రోడ్ల కన్స్ట్రక్షన్ అవ్వటంతో పాటు తను చేయవలసిన పనులన్నీ కంప్లీట్ అయ్యాయని అనుకున్నాక వరూధినితో చెప్పాడు రేపు హైదరాబాద్ వెళ్దామని. వరూధిని డల్గా మారిపోయి, అదేంటి పార్థు గారు, తాతయ్య గారు కూడా రాలేదు, తాతయ్య వచ్చే వరకు ఉందాం అని అడిగింది. రెండు మూడు రోజులైనా అక్కడే ఉండాలనిపించి. మీ తాతయ్య ఎక్కడికి వెళ్ళాడో నీకు తెలుసు కదా, ఆయనకి ఫోన్ చేసి చెప్పు మనం వెళ్తున్నామని. నాకు ఇక్కడ ఉండాలని లేదు Varu, please try to understand. ఇన్ని రోజులు నేను ఇక్కడ ఉన్ చాలా కష్టంగా ఉన్నాను, ఇంకా ఉండాలంటే ఎలా చెప్పు, నా గురించి ఆలోచించు వరు అని చెప్పటంతో వరూధిని పార్థుని ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక మీ ఇష్టమని చెప్పింది. వరూధిని రెండు బుగ్గలు ప పార్థు వరూధిని రెండు బుగ్గలు పట్టుకొని, that's my వరు, నన్ను అర్థం చేసుకుంటుంది. ఇన్ని నెలలు ఇక్కడ ఉన్నావు కదా, ఇంకా బెంగ పెడితే ఎలా, కావలసినప్పుడు వద్దులే, నేనేమి రిస్ట్రిక్షన్స్ పెట్టను అని చెప్పి నాకు రెండు మూడు కాల్స్ ఉన్నాయి, నువ్వు లగేజ్ ప్యాక్ చేసేయ్ అని చెప్పి పెరట్లోకి వెళ్ళాడు. వరూధిని డల్గా ఒక నిట్టూర్పు విడిచి, తప్పదు వరు, నీ జీవితం అమెరికాలోనే, పార్థు గారు ఆయన కుటుంబం ఇంతే నీ ప్రపంచం అని అనుకుని వెంటనే రామయ్య గారికి ఫోన్ చేసి, రేపే మేము బయలుదేరి హైదరాబాద్ వస్తున్నాము తాతయ్య, ఇక మీరు ఇక్కడికి రావాల్సిన అవసరం లేదు, మీరు కూడా అక్కడే ఉండండి అని చెప్పేసి కాల్ కట్ చేసి ఇద్దరి బట్టలు సర్దటం మొదలుపెట్టింది వరూధిని. పార్థుని తక్కువ పార్థువి తక్కువ, తనకి కొంచెం ఎక్కువగా క్లాత్స్ ఉండటంతో అవన్నీ రెండు ట్రాలీ బ్యాగ్స్లో పెట్టేశాక వంట చేయటానికి వెళ్ళిపోయింది కిచెన్లోకి. అదే రోజు రాత్రి పదకొండు గంటల సమయంలో తన గుండెల మీద నిద్రపోతున్న వరూధిని భుజం మీద కొట్టి నిద్రలేపిన పార్థు, పద పద నీకు ఒక బ్యూటిఫుల్ స్పాట్ చూపిస్తాను అని వరూధిని ఎక్కడికి అని అడుగుతున్నా చెప్పకుండా తనని తీసుకొని బయలుదేరాడు షార్ట్ టీషర్ట్లోనే. అలా పార్థు వరూధిని తీసుకుని చెరువు దగ్గరికి వెళ్ళేసరికి ఆ రోజు పౌర్ణమి కావటంతో పౌర్ణమి వెలుగులో చంద్రుడు నిండు చంద్రుడు రిఫ్లెక్షన్ ఎంతో అందంగా కనిపిస్తూ ఉంటే ఆ చెరువు చుట్టూ తామర పువ్వులు పూసి విచ్చుకొని ఉన్నాయి. అదంతా వరూధినికి చూపించిన పార్థు, నేను అనుకున్నట్టే ఉంది ఈ లొకేషన్, బా ఎంత బాగుందో. ఇంతకుముందు ఫోన్లో నేచర్ వీడియోస్లో ఇలా చూశాను కానీ ఇలా డైరెక్ట్గా చూడటం ఇదే మొదటిసారి. మార్నింగ్ ఎవరో అంటుంటే విన్నాను ఈరోజు నిండు పౌర్ణమి నిండు చంద్రుడు వస్తాడని. అలా అనగానే నాకు స్ట్రైక్ అయింది ఈ ప్లేస్. ఈ ప్లేస్ని నీతో పాటు చూడాలి అనుకున్నాను వరు, ఎలా ఉంది, నచ్చిందా అని అడిగాడు వెనక్కి తిరిగి వరూధిని వైపు చూస్తూ. వరూధిని విసుగ్గా, ఏం మాట్లాడుతున్నారు పార్థు గారు మీరు? దీనికోసం నన్ను ఇక్కడి వరకు తీసుకువచ్చారా? ఇది నేను చాలాసార్లు చూశాను, ఏంటో మీరు చేసేవి ఏవి నాకెప్పటికీ అర్థం కావేమో అని చెప్పి ఇక వెళ్దామా అని అడిగితే పార్థు మూతి ముడిచి, చూడు అసలు నువ్వు నన్ను పట్టించుకోవటం లేదు, ఈ మధ్య చూస్తున్నా, నా అంతట నేను తగ్గొచ్చేసరికి చులకన అయిపోయాను కదా నీ దృష్టిలో అని అన్నాడు. ఏంటి మీరే మీ అంతట మీరు దిగి వచ్చి నాకు సారీ చెప్పారా? నన్ను ముప్ప తిప్పలు పెట్టి మూడు చెరువుల నీళ్లు తాగించలేదా అని సీరియస్ అయ్యి, నాకు నిద్ర వస్తుంది పార్థు గారు, అందుకే విసుక్కున్నాను అని అంది.
దానికి కూడా ఏర్పాట్లు చేశాను, ఇలా రా అంటూ అక్కడే చిన్న మర్రి చెట్టు పక్కన చిన్న టెంట్లో చిన్న పరుపు, ఇద్దరు పడుకోవటానికి వీలుగా ఎటువంటి పాములు పురుగులు తిరగకుండా టెంట్ కూడా చాలా టైట్గా పెట్టి లోపలంతా బాగు చేసి ఉండటం వలన సేఫ్గా అనిపించటంతో పాటు అక్కడ న్యాచురల్ ఎయిర్ కోసం పెట్టిన విండోలో నుంచి చల్లని గాలి రివ్వున కొడుతూ ఉంటే ఎలా ఉన్నాయి ఈ అరేంజ్మెంట్స్ అని అడిగాడు లైట్ లేకుండా వెన్నెల వెలుతుర్లో అదంతా చూపిస్తూ. చాలా బాగుంది, కానీ మీరు ఇదంతా చేశారా పార్థు గారు, నమ్మలేకపోతున్నాను అని వరూధిని మొహం ఆశ్చర్యంగా పెడితే, నమ్మకు, నమ్మాల్సిన అవసరం కూడా లేదు అని వరూధిని లోపలికి తీసుకువచ్చి టెంట్ క్లోజ్ చేసిన పార్థు వరూధిని వైపు రొమాంటిక్గా చూశాడు. ఆ చూపు వరూధిని గుండెల్లో గుచ్చుకుందో ఏమో సిగ్గుతో తలదించి, ఏంటి పార్థు గారు అలా చూస్తున్నారు అని అడిగింది. ఏమో చూడాలనిపించింది చూస్తున్నాను అంటూ నైట్ టైం ఫ్రీగా ఉండటానికి లైట్ వెయిట్ శారీ, అది కూడా నార్మల్ శారీ కట్టుకొని సింగిల్ పైట వేసుకుని ఉండటం వలన అది గాలికి ఎగిరి నడుము దగ్గర మడతలు స్పష్టంగా పార్థు కళ్ళకి చూపిస్తూ ఉంటే పార్థు ఆ నడుము మీదే చూపులు సారించి బ్యూటిఫుల్ అంటూ ఒక్కో అడుగు ముందుకు వేస్తే వరూధిని వెనక్కి అడుగు వేసింది పార్థు చూపు కొత్తగా ఉండటంతో. పార్థు వరూధిని కళ్ళల్లో బిడియం చూసి నవ్వుకుంటూ, ఏంటి వరు వెనక్కి వెళ్తున్నావు, ముందుకు రా, నీకోసమే స్పెషల్ అరేంజ్మెంట్స్ అన్నీ అని ఒక్క క్షణంలో వరూధిని చేరి తన నడుము చుట్టూ చేయి వేసి మీదకి లాక్కొని, ఎందుకు దూ ఎందుకు నా నుంచి పారిపోతున్నావు అని చిలిపిగా కళ్ళెగరేస్తూ అడిగాడు. మీరు ఏదోలా నన్ను చూస్తున్నారు పార్థు గారు, ఆ చూపు ఎంత భయంగా ఉందంటే అంత భయంగా ఉంది అని అంది వరూధిని గొంతు పెగిల్చుకుని తడారిపోయిన గొంతుకి గుటకలు వేస్తూ గుటకలు మింగుతూ. ఓ, నా చూపులో ఇన్ని అర్థాలు ఉన్నాయా, నాకే తెలియదు వరు, ఏదో నార్మల్గా చూశాను అంటూ వరూధిని ఇంకా దగ్గరికి లాక్కున్న పార్థు, ఎంత రొమాంటిక్గా ఉందో కదా ఈ వెదర్, ఈ ఎన్విరాన్మెంట్ అంటూ వరూధిని పరుపు మీదకి చేర్చి తన పక్కన విష్ణుమూర్తి ఫోజులో పడుకున్న పార్థు వరూధిని కళ్ళు మూసుకుని వణుకుతూ ఉండటం గమనించి వణుకుతున్న పెదవులు ఇంకా ఆలస్యం చేయకుండా అందంగా కనిపించటంతో క్షణం ఆలస్యం చేయకుండా వరూధిని పెదవులు అందుకొని ముద్దు పెట్టాడు. పార్థు తన పెదవులు అందుకోగానే టక్కున కళ్ళు తెరిచిన వరూధిని షాకింగ్ ఎక్స్ప్రెషన్ ఇస్తే తన కళ్ళల్లోకి చూస్తున్న పార్థు చిలిపిగా కన్ను కొట్టి పై పెదవిని కింద పెదవిని మార్చి మార్చి ముద్దు పెడుతుంటే వరూధినికి మైకం కమ్మినట్టు పార్థు జుట్టులోకి ఒక చేతిని మరో చేతిని పార్థు చేతిలోకి మార్చి తన వంతు సహకారం అందించింది. వరూధిని నుంచి పాజిటివ్ రెస్పాన్స్ అందటంతో పార్థు ఇంకొంచెం ముందుకు వెళ్తూ వరూధినికి ఊపిరి భారమయ్యే దాకా పెదవుల్లో మధువుని దోచుకుని ఊపిరి తీసుకోవటం కష్టంగా ఉన్నప్పుడు పార్థు భుజం మీద కొడుతూ ఉంటే అప్పుడు వదిలి తన మెడవంపుల్లో చేరి తడి ముద్దులు అద్దుతుంటే వరూధిని భారంగా ఊపిరి తీస్తూ, పార్థు గారు మీ ఫ్యాంటసీ అంటూ ఏదో అన్నారు కదా, అది బ్రేక్ చేస్తున్నారా అని గొంతు పెగిల్చుకొని అడిగింది. మళ్ళీ తననే బ్లేమ్ చేస్తాడని కదా అంటూ తన నడుమంపుల్లోకి జారటానికి సిద్ధంగా ఉన్న పార్థు టక్కున తలపైకెత్తి, ఈ విషయం ఎలా మర్చిపోయాను? నువ్వు దగ్గరగా ఉంటే అన్ని విషయాలు మర్చిపోతున్నాను వరు, ఇలా గుర్తు చేస్తూ ఉండు అంటూ వరూధిని గుండెల్లో తలదాచి ఫీలింగ్స్ కంట్రోల్ చేసుకుంటూ, బట్ వరు, అమ్మాయి, అది కూడా మనసిచ్చిన అమ్మాయి పక్కనుంటే ఇంత హెవీగా ఫీలింగ్స్ వస్తాయి అని నువ్వు నాకు జీవి నువ్వు నా జీవితంలోకి వస్తే కానీ అర్థం కాలేదు. కానీ ఈ ఎక్స్పీరియన్స్ కూడా చాలా నచ్చింది నాకు అని అన్నాడు తన గుండెల మీద చీర మీద నుంచే ముద్దు పెట్టి. అప్పటికే వరూధిని కొంచెం నార్మల్ అవ్వటంతో పార్థు జుట్టులోకి వేళ్ళు పోనిచ్చి నిదానంగా లాగుతూ, అంతే పార్థు గారు, ఏ మగాడైనా సరే భార్య దగ్గర కంట్రోల్ మిస్ అవుతాడు, అందులో మీరేమీ కొత్త కాదు కదా, ప్రత్యేకం కూడా కాదు, కాబట్టి ఎక్కువగా ఆలోచించకండి అని అంది చిరునవ్వుతో. అది కాదు వరు, ఆదిత్యగాడు, అదే నీ మరిది, వాడు ప్రేమించిన అమ్మాయిని పక్కన పెట్టుకుని కూడా ఇంతవరకు చిన్న టచ్చింగ్స్ కూడా చేయలేదు తెలుసా? మరి వాడెలా కంట్రోల్ చేసుకుంటున్నాడు ఇలాంటి ఫీలింగ్స్? ఇంతవరకు అమ్మాయిలని టచ్ చేయని నేనే నీ దగ్గర ఇంతలా కంట్రోల్ మిస్ అవుతుంటే వాడు ఇంకెంతలా మిస్ అవుతూ ఉండుంటాడు అని వరూధిని గుండెల మీద నుంచే లేచి తలపైకెత్తి అడిగాడు. ఏంటి, ఆదిత్య ఆనందిని ప్రేమించాడా? ఇది ఎప్పుడు జరిగింది? ఈ విషయం మీకెలా తెలుసు? ఇది తెలిసినా మీరెందుకు ఈ నిర్ణయం తీసుకున్నారు అని సీరియస్గా అడుగుతూ టక్కున లేచి కూర్చుంది వరూధిని.
వినటానికి ఇరిటేటింగ్గా ఉంటుంది. అక్క వస్తానంది కదా, అప్పుడు చెప్తాను మీ సంగతి అనుకుని ఆదిత్యని వదిలించుకొని ఆదిత్య రియాక్ట్ అయ్యేలోపు బయటికి పరిగెత్తింది. అక్కడే ఉంటే ఖచ్చితంగా ఆదిత్య చేతుల్లో అయిపోతుందని. ఒక్క క్షణం సీరియస్ అయిన ఆదిత్య వెంటనే నవ్వే వెంటనే ఆనంది మాటలకి నవ్వేస్తూ, ఈ పిచ్చిది ఈ మధ్య ధైర్యం చేస్తుంది, చూస్తాను ఎన్ని రోజులు ఇలానే ఉంటుందో అనుకుని ఫ్రెష్ అయ్యి కాఫీ చల్లారిపోవటంతో ఆనంది ఇంకొక కాఫీ తీసుకురా, ఇది చల్లారిపోయింది అంటూ చల్లారిపోయిన కాఫీ కప్తో సహా బయటికి వచ్చేసరికి లోకాభిరామాయణం మాట్లాడుకుంటున్న తాతయ్యలని చూసి, ఏంటో ఈ తాతయ్యలు ఆడవాళ్ళ మధ్య ఎక్కువగా మాటలు దొర్లుతాయని విన్నాను, కానీ ఇలా ముసలోళ్ళ మధ్య ఆడాల ఆడవాళ్ళ కంటే ఎక్కువ మాటలు దొర్లుతాయని నేనెప్పుడూ వినలేదు, చూడలేదు. కానీ ఫస్ట్ టైం మిమ్మల్ని చూస్తుంటేనే అర్థమవుతుంది ఆడవాళ్ళ కంటే మీకే మాట్లాడుకోవడానికి ఎక్కువ మాటలు ఉన్నాయని. గుడ్ గుడ్ క్యారీ ఆన్ అని చెప్పి ఆనంది మరో కాఫీ కప్ తీసుకురావటంతో వాళ్ళ పక్కన కూర్చుంటే రామయ్య గారు ఆదిత్యతో, పార్థు ఎప్పుడు వస్తానన్నాడు ఆదిత్య అని అడిగారు. ఏమో, మీ మనవడు నాకేమైనా చెప్తాడా ఏంటి? మీ మనవడు ఏది ఇష్టమైతే అదే చేస్తాడు. సో నన్ను అడక్కండి, వేస్ట్ ఆఫ్ టైం. వస్తే ఈ వారంలోనే రావచ్చేమో అని భుజాలెగరేసి చెప్పి కాఫీ కంప్లీట్ చేశాక తన పిఏ నుంచి కాల్ రావటంతో ఆ కాల్ మాట్లాడుతూ బిజీ బిజీగా రూమ్లోకి వెళ్ళిపోయి ఫైల్స్ తిరిగేస్తున్నాడు. ఇంపార్టెంట్ మీటింగ్ ఉండి ఆ ఫైల్స్తో పాటు ప్రెజెంటేషన్ కూడా ఇవ్వాల్సి ఉండటంతో అలా ఆదిత్య టిఫిన్ కంప్లీట్ చేశాక, ఈరోజు ఇంట్లోనే ఉండు, నాకు మీటింగ్స్ ఎక్కువ ఉన్నాయి, నిన్ను ఆఫీస్లో కూర్చోబెట్టి నేను మీటింగ్స్కి వెళ్ళలేను అని ఆనందితో చెప్పి ఆదిత్య ఒక్కడే ఆఫీస్కి వెళ్ళాడు మీటింగ్ అటెండ్ అవ్వటానికి. ఆనంది భుజాలు ఎగరేసి రాఘవయ్య గారితో వరూధిని చెప్పిన మాటల గురించి మాట్లాడటానికి కూర్చుంది. వాళ్ళ టాబ్లెట్స్ వాళ్ళకి ఇచ్చేసి. Thank you for listening and please like, share, comment and subscribe.